Good morning friends, welcome to my channel. ఈరోజు thirty first March twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇందిరా మహిళా శక్తి బస్సులు. అయితే తెలంగాణ రాష్ట్రంలో మార్చ్ ఎయిత్న అంటే ఉమెన్స్ డే రోజు మహిళా శక్తి బస్సులను సీఎం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి బస్సు పథకంలో భాగంగా నలభై డిపోలకి నూట యాభై ఇందిరా మహిళా శక్తి బస్సులను అందించడం అనేది జరిగిందనమాట. సో తొలి దశలో ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్ రీజియన్లకు ఈ బస్సులను కేటాయించింది. నూట యాభై బస్సుల కొనుగోలు కోసము నిధులను ఎవరిచ్చారు అంటే మహిళా సమాఖ్యలే ఈ నిధులను సమకూర్చడం అనేది జరిగిందనమాట. మరి రెండో విడత కింద నాలుగు వందల యాభై బస్సులు రానున్నాయి. తొలి విడతలో మాత్రం నూట యాభై బస్సులు. బస్సుపై ఏంటి అంటే SERP logo, S E R P SERP logo అనేది ఉంటుంది. అంటే Society for Elimination of Rural Poverty యొక్క లోగో. బస్సు వెలుపలి భాగంలోనేమో ప్రభుత్వం, గవర్నమెంట్ యొక్క లోగో ఉంటుంది. దానికి కుడివైపున ఇందిరా మహిళా శక్తి అని కూడా ఉంటుందన్నమాట. ఈ లోగో పక్కనే కుడివైపున ఆడబిడ్డల అభివృద్ధి తెలంగాణ ప్రగతి అని కూడా రాయడం జరిగింది. కిటికీల యొక్క పైభాగంలోనేమో మహిళా సమాఖ్య సౌజన్యంతో అని ఉంటుందన్నమాట. మహిళా యొక్క మహిళా సమాఖ్య యొక్క పేరు, మండలం, జిల్లా పేర్లు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. సో ఇది మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్ ఇందిరా మహిళా శక్తి గురించి, ఓకేనా. సో ఫస్ట్ ఏ ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్ జిల్లా. సో ఎవరు సహకారంతో అంటే సెర్పు యొక్క లోగో ఉంటుంది దాని మీద. సో ఎందుకంటే మహిళా సమాఖ్యలే దీనికి నిధులు అనేది సమకూర్చడం జరిగింది కాబట్టి బస్సు వెలుపలనేమో ప్రభుత్వం యొక్క లోగో ఉంటుంది, దాని కుడివైపునేమో ఇందిరా మహిళా శక్తి అని ఉంటుందన్నమాట. మరి సెకండ్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే ప్రపంచంలోనే తొలి three D printing railway station అనమాట. ఎక్కడ అంటే జపాన్లో. మరి ఈ తొలి three D printing railway station ఎవరు ప్రకటించడం జరిగింది అంటే వెస్ట్ జపాన్ రైల్వే వాళ్ళు ప్రకటించారు. సో ఎవరి సహకారంతో ఈ నిర్మా ఈ three D printing railway station రూపొందించనున్నారు అంటే సెరెండింగ్స్, ఓకేనా. సెరెండింగ్స్ అనే ఒక నిర్మాణ సంస్థ సహకారంతో జపాన్లోని ఒసాకా నుంచి అరవై మైళ్ళ దూరంలోని వకయామా ప్రావిన్స్లో దీనిని నిర్మించనున్నారనమాట. సో దీని యొక్క చుట్టుకొలత నూట తొమ్మిది చదరపు అడుగులు. సో కొత్త టెక్నాలజీతో రైల్వే స్టేషన్ యొక్క నిర్మాణం కేవలం ఆరు గంటల్లోనే పూర్తి కానుందనమాట. అంటే సో వీళ్ళు ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారో మనకు దీని ద్వారా అర్థమవుతుందనమాట. సో నిర్మాణ సంస్థ పేరు Serendix. Okay, next third current affair వచ్చేసి ఏంటి అంటే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి టైగర్ ట్రయాంఫ్ ఫోర్, ఓకేనా. టైగర్ ట్రయాంఫ్ ఫోర్ అనేది విశాఖలో జరుగుతున్నటువంటి త్రివిధ దళాల విన్యాసాలు సో జరగనున్నాయి. ఇవి ఏంటి అంటే ఇండో పసిఫిక్ ప్రాంతంలో భద్రత, సహకారము, విపత్తు నిర్వహణ వంటి అంశాల్లో భారత్ అమెరికాల మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేయడం కోసం టైగర్ ట్రయాంఫ్ ఫోర్ అనే త్రివిధ దళ సన్యా త్రివిధ దళ విన్యాసాలు అనేవి April second twenty twenty five నుండి విశాఖపట్నంలో జరగనున్నాయన్నమాట. సో వరుసగా విశాఖపట్నం ఈ విన్యాసాలకి నాలుగవసారి వేదికగా నిలిచిందనమాట. మరి ఇండియా తరపున ఎవరు పా ఏ యుద్ధ నౌక పాల్గొంటుంది అంటే ఐఎన్ఎస్ జలశ్వ యుద్ధ నౌక దీంట్లో ప్రాతినిధ్యం వహించనుంది. సో టైగర్ ట్రయాంఫ్ ఫోర్ అనేవి. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే సొంత టెలికాం టెక్నాలజీ గల ఐదవ దేశం ఇండియా. మరి ఫస్ట్ నాలుగు దేశాలు ఏంటి అంటే చైనా, ఫిన్లాండ్, స్వీడన్, దక్షిణ కొరియా, ఇండియా అన్నమాట. ఇండియాలో నాలుగు టెలికాం కంపెనీలు అనేవి ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో తొంభై కోట్ల మొబైల్ కస్టమర్స్ ఉండగా ప్రస్తుతం ఒకటి పాయింట్ రెండు మిలియన్లు దాటారనమాట మొబైల్ కస్టమర్స్. ఇరవై ఐదు కో ఇరవై ఐదు కోట్ల మంది ఇంటర్నెట్కు కనెక్ట్ అయితే ప్రస్తుతం తొంభై ఏడు కోట్ల మందికి ఇంటర్నెట్కు కనెక్ట్ అయ్యారనమాట. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలో పది లక్షల ఇళ్లపై సోలార్ రూఫ్ టాప్. సో మనకి తెలుసు కదా solar roof top P M Suryaghar Muft Bijli యోజనని ప్రధాని ప్రారంభించడం అనేది జరిగింది కదా ట్వంటీ ట్వంటీ త్రీలో. సో దానిలో భాగంగా పీఎం సూర్యఘర్ ముఫ్త్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద పది లక్షల ఇళ్లపై ఈ సోలార్ రూఫ్ టాప్ అనేది నిర్మించనున్నారు. అయితే ఇందులో భాగంగా చండీగఢ్, డామన్ డయ్యు హండ్రెడ్ పర్సెంట్ వృద్ధిని సాధించాయి. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ సోలార్ రూఫ్ టాప్లో సక్సెస్ అయ్యాయి అనమాట. సో రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు వంటివి ముందంజలో ఉన్నాయి. ఇది Suryaghar Muft Bijli Yojana two thousand twenty three twenty four అనుకుంటా. సో ఆ రెండిట్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జాతీయ పర్యావరణ సమావేశం twenty twenty five March twenty ninth ఎక్కడ అంటే ఢిల్లీలో టూ డేస్ అనేది జరిగింది, అంటే ట్వంటీ నైన్త్ థర్టీ. ఈ జాతీయ పర్యావరణ సమావేశాన్ని ఎవరు ప్రారంభించారు అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం అనేది జరిగింది. సో దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం అంటే ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశంలో ఏమేం డిసైడ్ చేస్తారు అని అంటే పర్యావరణ సవాళ్ళ గురించి చర్చిస్తారు, సమస్యల పరిష్కారంలో ఉత్తమ పద్ధతులను పరస్పరం పంచుకోవడము, స్థిరమైన పర్యావరణ నిర్వహణ కోసం భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై సహకరించుకోవడం అనేవి ఈ సమావేశంలో వీళ్ళు డిస్కస్ చేయనున్న అంశాలు అనమాట, చేసినటువంటి అంశాలు. నెక్స్ట్ సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే హిమాచల్ ప్రదేశ్తో తెలంగాణ రాష్ట్ర ఒప్పందము ఏంటి అంటే twenty twenty five March twenty నైన్త్న ఒప్పందం జరిగింది. అంటే విద్యుత్ సరఫరా కోసం మనం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంతో ఒప్పందం అనేది జరిగిందనమాట. ఆ రాష్ట్రంలో రెండు ప్రధాన జల విద్యుత్ ప్రాజెక్టుల అభివృద్ధికి తెలంగాణ జెన్కో సంతకం చేసింది. సో ఈ ఈ ఒప్పందంలో ఎవరెవరు సమక్షంలో జరిగింది తెలంగాణతో హిమాచల్ ప్రదేశ్తో తెలంగాణ ఒప్పందం అంటే ఎక్కడ జరిగింది అంటే షిమ్లాలో జరిగింది. సో ఇక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్ సీఎం అయినటువంటి సుఖ్వీందర్ సింగ్ మరియు తెలంగాణ డిప్యూటీ సీఎం అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క సమక్షంలో జరిగిందనమాట. సో ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. సో ఓకేనా. So thank you very much.